Cherlapally railway station రోడ్ల యొక్క రూపురేఖలు ఇప్పుడు మారిపోనున్నాయి. నగరంలోని నాలుగో రైల్వే టెర్మినల్ రోడ్డు కష్టాలు కూడా త్వరలో తీరబోతున్నాయి. ఇందులో భాగంగానే జీహెచ్ఎంసీ రెండు రోడ్డు అభివృద్ధి పనులను కూడా రూపొందించింది. వాటిని తాజాగా కమిషనర్ ఆమ్రపాలి ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డితో ఆయన దృష్టికి తీసుకెళ్లారు. భూ సమస్యను కూడా ఆయన ముందుంచారు. వెంటనే సీఎం కూడా ఇతర ప్రభుత్వ శాఖలతోటి డిస్కస్ చేసి భూసేకరణ అడ్డంకులన్నింటినీ తొలగించారు. నెలలో రోడ్లు పూర్తి కావాలని చెప్పి జీహెచ్ఎంసీకి ఆర్డర్స్ పాస్ చేశారు. ఇంకేముంది, రోడ్లు వేయడమే తర్వాయి అంటూ నగర ప్రణాళిక విభాగం ఇంజనీర్లు కూడా రంగంలోకి దిగారు. ఇక రైల్వే స్టేషన్ ముందు భాగంలోని భూమిని సేకరించి మూడు ప్రధాన ద్వారాలను నిర్మించాలని జీహెచ్ఎంసీ ప్లాన్. ఇక వంద అడుగుల వెడల్పుతో రెండు, ఎనభై అడుగుల రోడ్డుతో మరో ద్వారం అభివృద్ధి చేయడానికి సిద్ధం. వీటిని వంద అడుగుల రోడ్డుతో కలుపుతారు కూడాను. అయితే దాని అవతల పార్కింగ్ కేంద్రాలు, బస్ స్టాండు, ఆటో స్టాండ్ల నిర్మాణానికి భారీగా స్థలాన్ని వదులుతారు కూడాను. అయితే వంద అడుగుల రోడ్డు కోసం అటవీ శాఖ మూడు ఎకరాల భూమిని ఇవ్వనుంది. ఇతర రహదారులకు ఆరు లేదా ఏడు ఎకరాల పారిశ్రామికుల నుంచి భూమిని ఉపయోగించుకొని ఉన్నారు. ఇక స్టేషన్ వెనుక నుంచి కొన్ని ఇళ్లను తొలగించి ఎనభై అడుగుల రోడ్డును కూడా నిర్మించనున్నారు. మొత్తంగా ముప్పై ఐదు కోట్ల వ్యయంతో ఈ కొత్త రోడ్లు రాబోతున్నాయి. రోడ్లు అయిపోయిన తర్వాత స్టేషన్ ముందు మరింత భూసేకరణ చేపట్టి ప్రజా రవాణా వ్యవస్థనంతా మెరుగుపరిచేందుకు మౌలిక సౌకర్య సౌకర్యాలన్నింటినీ అభివృద్ధి చేయనున్నట్టుగా జీహెచ్ఎంసీ తెలిపింది. ఇక భవిష్యత్తులో కొన్ని పరిశ్రమలు బయటికి వెళ్ళాక మరో రెండు వందల ఎకరాల భూమిని రాష్ట్ర ప్రభుత్వానికి అందనుందని చెప్పి అధికారులు అంచనా వేస్తున్నటువంటి విషయం. విమానాశ్రయాన్ని తలదన్నే ఆకృతిలో కేంద్రం చర్లపల్లి రైల్వే స్టేషన్ను అభివృద్ధి చేస్తోంది. అయితే మొత్తం తొమ్మిది ప్లాట్ఫామ్లు, రెండు బడా ఎఫ్ఓబీలు, ఆరు ఎస్కలేటర్లు, ఏసీ, నాన్ ఏసీ విశ్రాంతి గదులు, రిజర్వేషన్ టికెట్ కౌంటర్లు, ఆహార విడిది కేంద్రాలతో పాటు స్టేషన్ను దాదాపు వంద ఎకరాల్లో ఇది నిర్మిస్తోంది. ఇక ఏడాది చివరికి కొత్త స్టేషన్ అందుబాటులోకి రానున్నట్టుగా సమాచారం. ఇప్పటికే అక్కడ పదమూడు జతల రైళ్లు ఆగుతుంటే భవిష్యత్తులో నలభై ఐదు జతల కొత్త రైళ్లను అక్కడి నుంచే నడపాలన్నది దక్షిణ మధ్య రైల్వే ఆలోచన. కానీ మల్లాపూరు చర్లపల్లి ప్రధాన రహదారి నుంచి చర్లపల్లి రైల్వే స్టేషన్కు వెళ్లాలంటే ముప్పై అడుగుల కాలనీ రోడ్లను ఆశ్రయించాల్సిన అవసరం వస్తుంది. స్టేషన్ ముందు వెయ్యి మంది ప్రయాణికులు కూడా నిలిచే ప్రస్తుత పరిస్థితి కూడా లేదు.